Lakshmi Narasimha YouTube భక్తి ప్రేక్షకులందరికీ కూడా మా హృదయపూర్వక శుభాభివందనాలు. ప్రియ ఆత్మబంధువులారా, ఈరోజు rahu ketu dosham, కుజ దోషము, కాలసర్ప దోషము ప్రతి ఒక్క వ్యక్తిలోనూ వేధిస్తూ ఉండేటువంటి ప్రధాన సమస్య కుజదోషం. ఈ కుజదోషానికి, రాహుకేతు కాలసర్ప దోషానికి అద్భుతమైనటువంటి నాగస్తోత్రం ఒకటి ఉన్నది. ఆ నాగస్తోత్రాన్ని గురించి మీ అందరికీ తెలియజేస్తాను. ఎవరి యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి వారికి వ్యక్తిగతంగా వారి యొక్క లగ్నం నుంచి వారికి దోషం ఉంటుంది. మరి ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే లగ్నం నుంచి రాహు ఒకటో స్థానంలో ఉన్న, కేతు ఏడో స్థానంలో ఉన్న ఆ వ్యక్తికి అనంత కాలసర్ప దోషము ఉంటుందని మన యొక్క జాతకరీత్యా జ్యోతిష్య శాస్త్రం తెలియజేస్తుంది. అదేవిధంగా లగ్నం నుంచి రాహువు రెండులో కానీ కేతు ఎనిమిదో స్థానంలో ఉన్న ఎడల వారికి గుళిక కాల సర్పదోషం ఉంటుందని మన పురాణాలు తెలియజేస్తున్నాయి, జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. రాహుకేతువులు ప్రధానమైన పాత్రను ప్రతి ఒక్క జీవితంలో వారు పోషిస్తూ ఉంటారు. సర్పదోషాలు, నాగులు ఇవన్నీ కూడా మనిషి జీవితాన్ని కుదిపేస్తూ అతలాకుతలం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఒక వ్యక్తిలో లగ్నం నుంచి మూడో స్థానంలో రాహు ఉన్న, కేతు తొమ్మిదో స్థానంలో ఉన్న వాసుకి కాలసర్పదోషంగా జ్యోతిష్ శాస్త్రం పరిగణించబడింది. కాబట్టి అదేవిధంగా లగ్నానికి రాహు నాలుగులోను కేతువు పదిలో ఉంటే అతనికి శంఖకాల కాలసర్పదోషం ఉన్నదని పరిగణించాలి. అదేవిధంగా లగ్నం నుంచి రాహు ఐదో స్థానంలోను కేతు పదకొండో స్థానంలో ఉన్న ఎడల ఆ జాతకునికి పద్మకాల కాలసర్పదోషం ఉన్నదని పరిగణించాలి. అదేవిధంగా రాహు లగ్నానికి ఆరో స్థానంలోను కేతు పన్నెండో స్థానంలో ఉన్న ఉన్నట్లయితే మహా పద్మ కాలసర్పదోషంగా పరిగణనలో తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రాహువు లగ్నం నుంచి ఏడో స్థానంలోనూ కేతు ఒకటో స్థానంలో ఉన్న ఎడల ఆ జాతకునికి తక్షక కాలసర్పదోషం ఉన్నదని నిర్ధారించుతా నిర్ధారించాలి. అదేవిధంగా రాహువు లగ్నం నుంచి ఎనిమిదో స్థానంలో కేతు రెండో స్థానంలో ఉన్న ఎడల జాతకునికి కర్కోటక కాలసర్పదోషం ఉన్నదని మనం చెప్తూ ఉంటాం. ఇదే విధంగా రాహువు లగ్నం నుంచి తొమ్మిదో స్థానంలోనూ కేతు మూడో స్థానంలోనూ ఉన్న ఎడల జాతకునికి శంఖచూడ కాలసర్పదోషం ఉందని, అదేవిధంగా రాహువు లగ్నం నుంచి పదో స్థానంలోనూ కేతు నాలుగో స్థానంలో ఉంటే ఘటక లేదా పాతక కాలసర్పదోషంగా పరిగణలోకి తీసుకొని మనం తెలియజేస్తూ ఉంటాం జాతకులకి. ఇదే విధంగా విష్ లగ్నం నుంచి రాహు పదకొండో స్థానంలోనూ కేతు ఐదో స్థానంలో ఉన్న ఎడల జాతకునికి విషక్త లేదా విషదాన కాలసర్ప దోషంగా పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇదే విధంగా లగ్నం నుంచి రాహు పన్నెండో స్థానంలోను కేతువు ఆరో స్థానంలో ఉండటం వలన జాతకునికి శేషనాగ కాలసర్ప దోషంగా పరిగణలోకి తీసుకోవాలి. దీన్ని బట్టి చూస్తే ప్రతి ఒక్కరికి కూడా కాలసర్ప దోషం ఉంటుందని మనకు తెలియజేస్తుంది జ్యోతిష్ శాస్త్రం. కాబట్టి ఈ జ్యోతిష్ శాస్త్రం కాలసర్ప దోషం కానీ, కుజదోషం కానీ, మరి ఈ కా రాహుకేతు దోషాలను కానీ ఇవన్నీ తొలగించేటటువంటి స్తోత్రం నవనాగ స్తోత్రం అనే ఒకటి ఉన్నది. ఈ నవనాగ స్తోత్రాన్ని నిత్యము కూడా త్రిసంధ్యలు ఎందు మూడు సార్లు పారాయణం చేసినట్టయితే ఎటువంటి కాలసర్ప దోషమైనా మనం పైన తెలియజేసినటువంటి పన్నెండు రకాల కాలసర్ప దోషాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. కుజదోషం పోతుంది. వివాహం కాకుండా ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా వివాహానికి దగ్గర అవుతారు, వివాహ జీవితాన్ని పొందుతారు. అదేవిధంగా పెళ్ళయ్యి విడాకులు తీసుకొని డైవర్స్ పరంగా వెళ్ళి ఎన్నో జీవితాలు అతలాకుతలం అవుతూ ఉంటాయి. భర్త సరిగా లేడని భార్య, భార్య సరిగా లేదని భర్త, ఈ విధంగా ఎన్నో పొంతనలు వారికి తెలియకుండానే వారి జీవితంలోకి ప్రవేశించి కుజదోషం కుదిపేస్తూ ఉంటుంది భార్యాభర్తలు ఇద్దరిని. వివాహం సరిగ్గా జరిగినా ఏదో ఒక విధాన ఏదో దైవం పుణ్యాన వివాహం సరిగ్గా జరిగినా బిడ్డలు ఉండరు, బిడ్డలతో బాధపడుతూ ఉంటారు. బిడ్డలు ఉండారంటే కుటుంబ సాంసారిక జీవితం సరిగా ఉండదు. ఇవన్నీ కూడా కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు వారి యొక్క లగ్నం నుంచి వివిధ స్థానాల్లో పైన తెలిపిన విధంగా ఉన్నటువంటి జాతకులందరూ కూడా ప్రతిరోజు నవనాగ స్తోత్రాన్ని నవనాగ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. ఈ నవనాగ స్తోత్రం మీకు నేను వీడియోలో ఇవ్వటం జరుగుతుంది కాబట్టి ఈ నవనాగ స్తోత్రాన్ని మీరు పారాయణ చేసి త్రిసంధ్యలు ఏందంటే రోజుకి ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఈ బిజీ అల్లకల్లోలమైన ఈ జీవిత ప్రపంచంలో మీకు కుదరదనుకున్న వాళ్ళు కనీసం రోజుకు ఒక్కసారైనా ఈ నవనాగ స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే మీకు ఎదురయ్యేటటువంటి అన్ని రకాల సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఆ నవనాగ దేవి అనుగ్రహం వల్ల, స్తోత్రం పారాయణం వల్ల జీవితంలో ఊహించిన మార్పులు మీ జీవితాల్లో చూస్తారు. వివాహం కాని వివాహం కాని వారికి వివాహం అవుతుంది. కాలసర్పదోషం అంటే సడన్గా ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఒక్కసారిగా డౌన్ అయిపోతూ ఉంటారు. ఇది దీన్ని కాలసర్ప దోషంగా పరిగణలోకి తీసుకోవాలి. అదేవిధంగా భర్తలు మరి కారులు డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళి యాక్సిడెంట్లు అయ్యి ఆకస్మిక మరణాలు సంభవిస్తూ ఉంటాయి. భార్యలకు తీరని లోటును, దిగ్భ్రాంతిని కలుగజేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా కాలసర్ప దోషం కిందకి వస్తాయి. కాబట్టి ఎంత తొందరగా పైకి వెళ్ళారో అంత తొందరగా కింద పడిపోతారు.
ఇదే విధంగా ఈ కాలసర్ప దోషాలన్నిటికి కూడా మీరు చెక్ పెట్టిన వాళ్ళు అవుతారు. ఈ నవనాగ స్తోత్రాన్ని మన వీడియోలో మేము పెట్టడం జరుగుతుంది కాబట్టి ఈ నవనాగ స్తోత్రాన్ని మీరు పారాయణ చేసి అద్భుతంగా జీవితంలో ఉన్నత విజయాలు పొందాలని, ఆ నాగేంద్రుని అనుగ్రహం మీ అందరి మీద కలగాలని ఈ యొక్క వీడియోని నవనాగ స్తోత్రం ఆ స్వామివారి మానసాదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి పాదాల వింద సమర్పణమస్తు. సర్వం శ్రీ ఉమామహేశ్వర నవనాగినీదేవి పాదారవింద సమర్పణమస్తు. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం క్లీం క్లీం కృష్ణాయ నమః.